ఓం గం గణపతే నమః. గణపతికి గరికతో ఎందుకు పూజ చేస్తారు? ఎలాంటి గరికను స్వామివారి పూజలో ఉపయోగించాలి? అసలు గణపతికి గరిక అంటే ఎందుకు అంత ఇష్టం? గణపతి పూజలో పత్రి పూజ యొక్క ప్రాధాన్యత ఏమిటి? వాటి పేర్లు అలాగే ఉపయోగాలు. గణపతిని మట్టితోనే ఎందుకు తయారు చేయాలి? అలా మట్టితో తయారు చేయడం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి? మట్టి గణపతిని ఎందుకు పూజించాలి? అలాగే గణపతి అసలు ఏ రంగులో ఉంటాడు అనే విషయాలను గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గణపతి ఏ రంగులో ఉంటాడు అనే విషయం గురించి తెలుసుకుందాం. వాస్తవంగా మనమందరం ఏమనుకుంటామంటే పసుపు గణపతి అనేసి అంటాం, కానీ కాదు. గణపయ్య నిజానికి కుంకుమ పువ్వు వర్ణంలో ఉంటాడు. అయితే అమ్మవారు నలుగుపిండి పెట్టుకున్నటువంటి పసుపులో ఈ కుంకుమ పువ్వు రంగులో ఉన్నటువంటి గణపతి కలవటం మూలాన సింధూర వర్ణంలోకి అంటే కేసరి వర్ణంలోకి మారాడు. అంటే స్వామివారు పసుపు రంగులో ఉండడు, కేసరి వర్ణం సింధూర వర్ణంలో ఉంటాడు. అంటే హనుమాన్కి ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంటాడన్నమాట. ఇక ఇప్పుడు గణపతికి గరికతో ఎందుకు పూజ చేస్తారు? ఎలాంటి గరిక పూజలో వాడాలి? అసలు ఎందుకు గరిక ఇంత ప్రాధాన్యత ఉంటుంది స్వామివారి పూజలో అనే విషయము, దాని వెనుక ఉన్నటువంటి పురాణ గాథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ఆ గాథ తెలుసుకున్నప్పుడే మనం ఎంత నిష్టగానో మనం ఈ పూజ చేయడానికి ఇష్టపడతాం. అందుకోసమనే ముందు కథను తెలుసుకుందాం. అయితే పూర్వము అనలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంట. అతనికి అగ్నితత్వము ఎక్కువగా ఉండేదంట, అంటే వేడిగా ఉండేవాడంట. అలాంటి రాక్షసుడు లోకకంటకుడై చాలా జీవహింస చేస్తూ ఉండేవాడంట. అప్పుడు విఘ్నేశ్వరుడు అతన్ని సంహరించడానికి తనను మొత్తంగా మింగేస్తాడంట. ఆ మింగేయటం మూలాన ఈ విఘ్నేశ్వరుడికి ఒళ్ళంతా మంటలు పోట్లు అంట. అప్పుడు తగ్గకపోయేసరికి ఎటువంటి ఔషధాలు వాడినా, హోమాలు చేసినా, ఎటువంటివి చేసినా కానీ ఆ వేడి అనేది తగ్గలేదంట. అప్పుడు ఏం చేశారు, చివరికి ఇంకా ఏమీ చేసేది లేక దేవతలందరూ కలిసి విఘ్నేశ్వరుడి తలపైన గరికను పెట్టారంట. అలా గరిక పెట్టి పెట్టగానే శరీరం అంతా చల్లగా మారిపోయిందంట. అందుకే అప్పటి నుంచి విఘ్నేశ్వరుడికి గరిక అంటే ఎంతో ప్రీతి ప్రాధాన్యతను సంతరించుకుంది. గరికని దూర్వాయుగ్మం అని సంస్కృతంలో అంటారు. ఈ గరికకు మనం స్వామివారికి సమర్పించేటప్పుడు ఇలా తీసేసి అలా పెడతాం, కానీ 3 ఆకులు కానీ లేదా 5 ఆకులు కానీ ఉన్న గరికను మాత్రమే సమర్పించాలి. పోచలు అంటారు కదా, గడ్డి పోచలు అనేసి, ఆ 3 పోచలు కానీ 5 పోచలు కానీ ఉన్నది మాత్రం పెట్టాలి.
అలా ఎందుకు అంటే గరికలో ఉన్నటువంటి మధ్య భాగంలో ఉన్నటువంటి ఆకు ఏదైతే ఉందో అది గణేష శక్తిని, అలాగే మిగిలిన 2 కానీ 4 కానీ ఆకులు శివశక్తిని గ్రహిస్తుంది.
అందుకోసమనే 3 కానీ లేదా 5 కానీ పోచలు ఉన్నటువంటి గరికని స్వామివారికి సమర్పించటం మేలు. అంతేకాదు, ఈ గరికను స్వామివారి పాదాల నుండి మనము సమర్పించటం మొదలుపెట్టి మొహానికి తప్ప మిగతా భాగమంతా స్వామివారికి పెట్టడం చాలా మంచిదని. ఎందుకంటే స్వామివారి పాదాల నుండి మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందంట. ఎన్నో శక్తివంతమైన తరంగాలు వస్తాయి. అవి తాకడం మూలాన అలాగే మనం ఉన్న చోటు కూడా అంత పాజిటివిటీ వచ్చే
మనలో ఉన్నటువంటి రజస్తమో గుణాల వల్ల కలిగే నెగిటివిటీని చాలా వరకు తగ్గిస్తుందన్నమాట. అందుకే పూజ చేసే భక్తులకు ఈ పాజిటివిటీ కలగాలంటే గరికని తాకటం, గరికతో పూజ చేయటం ఎంతో మేలు చేస్తుంది. అందుకే పత్రితో పాటుగా 21 గరికలతో దుర్వాయుగ్మ పూజ అని విశేషంగా చేస్తూ ఉంటారు. అందుకే అంతటి ప్రాధాన్యత ఉంటుందన్నమాట. వినాయక చవితి సాయంత్రం పూట ఇలా జాజు సున్నంతో కలిపినటువంటి వాటితో venkayyapaadalu అని అంటారండి. గణపయ్య పాదాలు అని కూడా అంటారు. అంటే విఘ్న వినాయకుడిని మన ఇంట్లోకి ఆహ్వానించడం అన్నమాట. అందుకోసమనే మనము ఈ పాదాలనే వేస్తూ ఉంటారు. కృష్ణాష్టమికి చిన్ని కృష్ణుణ్ణి ఎలా ఆహ్వానిస్తామో అలాగే మన బొజ్జ గణపయ్యను కూడా అలా ఆహ్వానిస్తాం అన్నమాట. అయితే ఇందుకు భిన్నంగా ఈ పాదాలు అనేది వేయబడుతుంటుంది. ఇలా సున్నం, జాజు తీసుకొని వాటిని నీటితో కొంచెం కలుపుకోవాలండి. ఇలా కాటన్ కూడా యూజ్ చేసుకుంటే చక్కగా మనం దిద్దుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. అయితే ఈ పాదాలు అనేవి రౌండ్గా తిప్పుతారండి. మన పాదాలు అంటే ఆకారం, మన పాదం ఆకారం మన మనిషి పాదాల ఆకారంగా ఉండవు, రౌండ్గా ఉంటాయి. బహుశా మన vinayakidu ఏనుగు రూపం కాబట్టి అలా అనుకుంటారేమో తెలీదు, అందుకోసమని అలా వేస్తారేమో, నాకైతే క్లారిటీ లేదు, బట్ నేను అనుకుంటున్నాను ఇలా వేస్తారండి. 3 కానీ లేదా 5 కానీ అలా బేసి సంఖ్యలో వేసుకుంటారనమాట. పెద్ద పెద్దగా వేసుకుంటారు కొన్ని కొన్ని ప్లేసులలో, కొన్ని ప్లేసులలో చిన్నగా వేసుకుంటారు. మామూలుగా అయితే 3 వేసుకుంటారు. ఇలా కొన్ని ప్రాంతాలలో వేస్తూ ఉంటారండి, అన్నీ కాదు. ప్రతి చోట కూడా ఇలా మనకు గణపయ్య పాదాలను, వెంకయ్య పాదాలను వేస్తూ ఉంటారు. ఇలా వెంకన్న పాదాలు ఒక వాకిళ్ళలోనే కాదండి, తులసమ్మ గద్దెల కాడ, గడపల దగ్గర, ఇంకా తలుపుల పైన, ఇంట్లో నడిచే దారుల్లో, అలాగే రోళ్ళ పైన, రోకళ్ళ పైన, బీరువాల పైన, ఇంకా పూర్వకాలం వాళ్ళైతే బావుల పైన, బావి ఉంటాయిగా గిరకలు, వాటిపైన, నాగళ్ళ పైన, కనీల పైన, అలా ప్రతి దాని మీద ఎడ్ల బండ్లు ఉన్నట్టయితే వాటి మీద ప్రతి చోట కూడా మన విఘ్న వినాయకుడు ఆనంద తాండవం అంటే నాట్య గణపతి అంటారు కదా, అలా మన ఇంటికి వచ్చేసి మన విఘ్నాలన్నీ పోగొట్టేసేసి ఇలా మన ఇంట్లో తాండవం ఆడాలని నడుచుకుంటూ వచ్చి మన విఘ్నాలన్నీ తొలగించాలనే ఉద్దేశంతో భక్తులందరూ ఇలా స్వామివారిని అయితే ఆహ్వానిస్తూ ఉంటారన్నమాట. అందుకు ఇది నిదర్శనం. ఇంకా క్లారిటీ అయితే నాకు <laughs> రావాలి. ఎవరికైనా ఈ విషయం గురించి పూర్తి అవగాహన ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. వినాయకుడి దగ్గర ఒక బుక్లో ఓం శ్రీ అని రాసినట్లయితే పిల్లలకు చదువు బాగా అబ్బుతుందని చెప్తూ ఉంటారు. అందుకే మేము కూడా అలాగే పెడుతూ ఉంటాము. ఇక గణపతి పూజలో పత్రి పూజకు ఎందుకంత ప్రాధాన్యత అనే విషయం గురించి అయితే తెలుసుకుందాం. ఈ గణపతి పూజలో 21 రకాల పత్రాలను ఉపయోగించి సాంప్రదాయకంగా ప్రకృతిలో లభించేటువంటి 21 పత్రాలను ఉపయోగించి పూజ చేస్తూ ఉంటారు. ఇటువంటి పత్రాలను పెట్టి పూజ చేయటం వల్ల వాతావరణంలోని పొల్యూట్ అయినటువంటి గాలిని పరిశుద్ధం చేస్తుంది. అలాగే ఆయురారోగ్యాలను కూడా కల్పిస్తుందన్నమాట. ఇందులో వాడేటువంటి మాచి పత్రము వాడటం వల్ల చర్మ వ్యాధులు, అలాగే మనకు కళ్ళ కలకలు అంటూ ఉంటారు కదా, అలాంటివి చాలా వరకు తగ్గిస్తుందన్నమాట. దద్దుర్లు, తలనొప్పి కూడా తగ్గిస్తుంది. మనకు వాకుడాకు అంటారు కదా, అదైతే జ్వరాన్ని, జలుబును, అజీర్తిని, చాలా వరకు కళ్ళకు సంబంధించిన వ్యాధులను, మూత్ర వ్యాధులను కూడా తగ్గిస్తుంది. అలాగే బిల్వపత్రము జ్వరము, మధుమేహము, కామెర్లను నయం చేస్తుంది. శరీర వాసన నుండి బాగా తగ్గిస్తుందన్నమాట. గరిక, ఇక గరిక గురించి అయితే చర్మ వ్యాధులు, ముక్కుకు సంబంధించిన ఇవి, ఉదరముకు సంబంధించిన వ్యాధులను తగ్గిస్తుంది. ఉమ్మెత్త పువ్వును కూడా వాడుతూ ఉంటారండి. ఉమ్మెత్త ఆకులను కూడా వాడుతూ ఉంటారు. అయితే ఇది కాస్త విషం పూరితంగా ఉంటుంది. సో దీన్ని జాగ్రత్తగా మనం వాడాలి. పేనుకొరుకుడుకు, అలాగే శరీరం నొప్పులకు, శ్వాసకోశ సంబంధిత రోగాలను కూడా తగ్గిస్తుందన్నమాట. బదరీపత్రం అంటే రేగుపళ్ళ చెట్టు ఉంటుంది కదండి, అది చిన్నపిల్లలకు సంబంధించినకి మంచి మెడిసిన్ లాగా యూజ్ అవుతుంది. డైజెషన్ సిస్టమ్ను మంచి రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందన్నమాట. ఇంకోటి ఉత్తరేణి ఆకండి, ఇది అతి ఆకలిని, మూత్రపిండాలలో రాళ్లను తగ్గిస్తుంది. ఇంకొకటి తులసి పత్రము, ఇది చుండ్రు, తుమ్ములు, గాయాలు, మంచి బ్యూటిఫుల్ స్కిన్కి ఇది మంచి స్కిన్ టోన్ లాగా, అలాగే మనకు బయట నుండి వచ్చేటువంటి చెడు గాలిని మార్చేసే ఆరోగ్యదాయకంగా. తులసిలోని లక్షణాలు, ప్రయోజనాలు అందరికీ తెలిసే ఉంటుంది కదండి, అందుకోసమని తులసిని. అలాగే చూతపత్రం అంటే మామిడి ఆకు ఉంటుంది కదండి, అది రక్త విరోచనాలు నిరోధించటానికి, అలాగే ఇంటిలోని క్రిమి కీటకాలను తొలగించడానికి బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి గన్నేరండి, ఇది మన కంతల నొప్పి అంటారు కదా, కంతలు నలిచేస్తున్నారా బాబు అంటారు కదా, దాని నొప్పి, దురదలు, కళ్ళ వ్యాధులకు సంబంధించిన చర్మ వ్యాధులకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకోటి విష్ణుక్రాంతం అంటారు కదండి, అది జ్వరము, దగ్గు, జలుబు, దురద నుంచి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇంకొకటి దాడిమి పత్రం అంటే దానిమ్మ ఉంటుంది కదండి, కండ్ల కలకల, గొంతు నొప్పి, అలాగే మన బ్లడ్ కూడా ఎంతో మంచిది కదండి. దేవదారు పత్రాలండి, ఇవి మన డైజెషన్ సిస్టమ్ని బాగా చేస్తుంది. అలాగే మన పొట్టకు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా తగ్గిస్తుంది. ఇక మరవకం అంటే దవనం అంటారు కదండి, అది జుట్టు రాలడాన్ని, చర్మ వ్యాధులను నిరోధిస్తుంది అనమాట.
సింధూర పత్రం అంటే వావిలాకు అంటారు కదండి, తలనొప్పికి, ఒళ్ళు నొప్పులకు మన ఊర్లలో వేనీళ్ళల్లో బాలింతలకు కూడా పోస్తూ ఉంటారు. తలనొప్పికి, గాయాలకు, కీళ్ల నొప్పులకు కూడా ప్రసవానంతరం ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అందుకనే మనకు బాలింతలకు పోస్తూ ఉంటారు విశేషంగా. ఇంకొకటి జాజి పత్రం అండి. జాజి అని అంటే కామెర్లు, నోటిపూత, దుర్వాసన తగ్గిస్తుంది, మంచి సువాసన కలిగి ఉంటుంది అనమాట. గండకీ పత్రం దీన్నే దేవకాంచనం అని కూడా అంటారు. పొట్ట వ్యాధులు, మూర్ఛ వ్యాధులు, కఫం తగ్గిస్తుంది, నులుపురుగుల నివారణకు కూడా బాగా సహకరిస్తుంది అనమాట. శమిపత్రం అంటే జమ్మి, మనం దసరా నవరాత్రులలో పూజ చేస్తూ ఉంటాం కదండి, అదన్నమాట. ఇది అతిసారాన్ని, కుష్టు వ్యాధిని నివారిస్తుంది అనమాట. శని దోషాల్ని తొలగించేటువంటి డివోషనల్ పవర్ కూడా ఈ శమీపత్రానికి ఉంది. ఇంకొకటి అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టుదనమాట. ఇవి కామెర్లు, మూత్ర వ్యాధులు, విరోచనాలు, వాంతులను కూడా తగ్గిస్తుందనమాట. అర్జున పత్రం అంటే తెల్ల మద్ది. ఇది గుండె జబ్బులను నివారిస్తుంది, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, చర్మ వ్యాధులను నివారిస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఆర్కపత్రం అంటే జిల్లేడు. ఇది కాళ్ల తిమ్మిర్లను, కోరింత దగ్గును, బోధకాలను ఈ ఆకులకు వాడినట్లయితే చాలా మంచి యూజ్ఫుల్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని ఆయుర్వేదంలో మనకు తెలియజేస్తుంది. ఇటువంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ని మనము పొందడమే కాకుండా వీటిని తాకటం మూలాన వీటిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు మనకు దరిచేరుతాయి. వీటితో పూజ చేయటం వల్ల, తాకుతూ ఉంటాం కదా తరచుగా, అలా తాకటం వల్ల అలాగే మనము ఈ నవరాత్రులు కూడా వాడటం వల్ల అక్కడికి పూజ కోసం కూర్చున్నప్పుడు వాటి నుంచి వచ్చే వాసన కూడా మనకు శ్వాసకోశ సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది, మంచి పాజిటివిటీని కూడా పెంచుతుంది. అంతేకాదు వీటిని నీళ్ళలో నిమజ్జనం చేయటం వల్ల నీరంతా కూడా శుభ్రం అవుతుంది. ఇంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి పత్రి పూజ తప్పక చేయాలి. మన హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని మనం ఎంతో ప్రచారంలోకి తీసుకురావాల్సిన అవసరం భావితరాలకు ఎంతో ఉందని నా ఉద్దేశం. ఇక వినాయకుణ్ణి మట్టితోనే తయారు చేయాలి ఎందుకు అనే విషయానికి వస్తే, ఈ వినాయక చవితి అనేది వర్షాకాలంలో వస్తుంది. అప్పుడు నదులు, చెరువులు అంతా కూడా మట్టితో బాగా నిండిపోయి ఉంటుందన్నమాట. అంటే మట్టి శాతం కొట్టుకొచ్చేసి మట్టి పెరిగిపోతుంది. ఇక వినాయకుడిని తయారు చేయడం కోసమని మనము ఆ మట్టిని అనేది తవ్వుతాము, పుడిక తీస్తాము. అందుకోసమని అప్పుడు నీళ్లు బాగా నిల్వ ఉండడానికి దోహదం చేస్తుంది. సో మనం ఇలా తీయటం మంచిదే కదండి. అంతేకాదు బంకమట్టిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అవి తవ్వటం మూలాన మనం పూజ చేయటం వల్ల,
మళ్ళీ నిమజ్జనం చేయటం వల్ల ఇలా తరచూ తాకుతూ ఉంటాం కదా, అప్పుడు అందులోని హెల్త్ బెనిఫిట్స్ అన్ని మన బాడీలోకి యూజ్ అవుతాయి అన్నమాట. అలా కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అలాంటివి వాడడం మూలాన మన చెరువులు, కుంటలు అన్ని పాడైపోతే మన హెల్త్ కూడా పాడవుతుంది. సో అందుకే మట్టి విగ్రహాలను వాడాలి. ఇక ఈ రోజుకి ఇవేనండి విశేషాలు. సో నేను చెప్పిన విశేషాలు, విషయాలు మీకేమైనా యూజ్ అవుతాయి గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.